Baba Parayanamలో భవతి భిక్షాందేహి ఆశ్రయించిన వారికి అలవోక దృష్టి ప్రసార మాత్రం చేతనే అష్టైశ్వర్యాలు ప్రసాదించగల రాజాదిరాజు యోగిచంద్రుడైన శ్రీ సాయిబాబా ఒక చేత తంబిరేలు డొక్కును, మరొక చేత ముతకబారిన గుడ్డ జోలెను పట్టుకొని ప్రతిరోజు షిరిడిలోని ఐదారిండ్లకు భిక్షాటనం చేసేవారు. మొలలో సట్కా, నడుముకు ఒక వంక వ్రేలాడుతూ చిమ్టా, విభిన్న చెవి నాగభూషణాల వలె ఉండే మెడలోని వివిధ వర్ణాల పూసల దండలు, భుజాన జోలే, చేత తంబిరేలు డొక్కు, సుదీర్ఘాలైన నొక్కు నొక్కుల కేశపాశాలతో స్నానం చేసి తలొత్తుకొనకుండానే వల్లంతా పూసుకున్న విభూతి రేఖలు, ఆరిన పిమ్మట అదో తరహా రంగులో కనిపించే మాసిపోయిన పొడుగాటి ఆకుపచ్చని చొక్కాయిలతో భిక్షాటన చేస్తూ ఉంటే మున్యాశ్రమాలలో భిక్షకు తిరిగే ఆది భిక్షుడైన పరమేశ్వరునిలా ఉండేవారాయన. కేవలం బాయిజాబాయికి తన కోసం అడవి తిరిగే శ్రమను తప్పించడమే ప్రధానంగా సాగించే ఈ ఇంటింటి భిక్షాటనలో శ్రీ సాయిబాబా మొట్టమొదటిగా బాయిజాబాయి ఇంటికే వెళ్ళేవారని, తొలి భిక్ష అక్కడనే స్వీకరించేవారని వేరే చెప్పనక్కర్లేదు కదా. అయినా ఇక్కడ కొందరికి ఒక సందేహం కలగవచ్చును. ఆమె ఇంటిలో భిక్ష తీసుకోవడమే ప్రధానం, కానీ మున్ముందుగా అక్కడే ఎందుకు తీసుకోవాలి అని. అక్కడొక చిన్న ధర్మం మర్మం కూడా ఉన్నాయి. భిక్షకు ధర్మం. భిక్షకు బయలుదేరిన వారు మొట్టమొదటిగా తల్లి వద్ద నుండియే భిక్ష తీసుకొనవలెనని నియమం ఉంది. అందువలననే ఉపనయనం కాగానే భిక్షార్థి అయిన వటువు తొలిగా తల్లి వద్దనే భిక్షను తీసుకుంటాడు. అటువంటి తల్లి వగైరా బంధాలు గాని బాంధవ్యాలు గాని లేని వాళ్ళు ఏమి చేయాలి? మాతృస్థానములో ఒకరిని భావించి వారి నుండి భిక్షను పొందాలి. ఆ ధర్మం రీత్యానే శ్రీబాబా అక్కగా ఆదరించే బాయిజాబాయిని మాతృస్థానంలో భావించి తొలి భిక్షను ఆమె వద్దనే తీసుకునేవారు. భైక్షుక మర్మం. అంతేకాదు, ఎటువంటి బిచ్చగాడైనా సరే ఖాళీజోలతో వెళ్ళినట్టయితే గుప్పెడు బియ్యం కూడా ఎవరూ వేయరు. అలా ఖాళీజోలెలో వేసిన భిక్ష వల్ల ఆ దాతల శ్రీ సంపదలన్నీ హరించకపోతాయని ఒక విశ్వాసం. ఆ విశ్వాసం ఈనాటికి అనుసరింపబడుతూనే ఉంది. అందుకే యాచకులు తమ ప్రాంతంలోనో జోలెలలోనో తమకు తాముగానైనా ఏదో ఒక పదార్థాన్ని ఉంచుకొని భిక్షకు వస్తుంటారు. అందువలన ధర్మరీత్యా మాతృస్థానం నుండి తొలి భిక్ష గ్రహించడము, ఇతర గృహిణుల భిక్ష వేసేందుకు అనుకూలంగా ఎంతో కొంత భిక్షతో వెళ్ళడము శ్రీ సాయి ప్రవర్తనలోని మర్మము. శ్రీ సాయి శక్తి నిరూపణము. అయినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల శ్రీ బాబాకు భిక్ష వేయకూడదనే నియమము వలన ఒక్క బాయిజామాయి తప్ప మరెవరూ భిక్ష వేయడానికి నిరాకరించసాగారు. అటువంటి సందర్భంలో శ్రీ సాయిబాబా ఒక లీలను ప్రదర్శించారు. ఒకానొక ధనికురాలి ఇంటి ముందు నిలబడి, అక్క, ఈ పకీరుకొక రొట్టె ముక్క పెట్టవా అని జోలెను చాచి అడిగారు. కానీ ఆ ఇల్లాలు విసుగుకొన్నది. ఇంకనూ వంట కాలేదు, పోపో అమన్నది.
సామాన్య భిక్షకుడైనచో వెడిలిపోయేటివాడే కాని సమర్థ సద్గురువగు సాయినాథులట్లు పోరుగదా. అందువలనే అక్క, నీ ఇంట ఇన్ని రొట్టెలను కాల్చినావు, ఈ కూరలను చేసినావు, ఇంత అన్నమును వండినావు, అవన్నీయును ఏమి చేసుకుందువు, ఒక రొట్టె ముక్కను వేయజాలవా అని నిగ్గదీయటంతో ఆమె కలవరపడినది. తన ఇంటిలోని వంటలను వాటి పరిమాణాలను చెప్పిన శ్రీ సాయి సామాన్య సాధువు కాదని గ్రహించినది. తక్షణమే భిక్షను తెచ్చివేసినది. శ్రీ సాయిబాబా యొక్క ఈ మహిమ గ్రామమంతటా వ్యాపించినది. అంతటితో శ్రీ సాయినాథుని భిక్షాటన కార్యక్రమ మార్గము అత్యంత సుగమమైనది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసము ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.